చామరాయను క్షత్రియపులకి సేర క్షత్రియ కులందైద్య మతాంతరతాను చావరయన కృతిలో చామురయ పురాణ చారిత్ర సార వీర చముందర పురాణ ఇరవై ఎవసూ త్రిషష్ఠి లక్ష మహాపురాణ చామరయ వీరమాతి దొరికి చారిత్ర సారీ గ్ర గ్రస్థ జైనముని జైనముని చారిత్ర విచారో చామరయను చావనయణ పురాణ చావనయ పురాణ కృత జైరుష పురుషరూరు జన మహాపురుషలు మహాపురుషన కృతి అదే ఇప్పాంధ హవర్తి ఒం వాసు దేవరు ఒంభత్ జన బలదేవరు ఒంభత్ జన ప్రతి వసేవారు ఇప్పటి పీర్థాంధి ఇప్ప అధ్యయ

பாவ வய கேத்தான மூர்த்திய கெத்த ஐவத்தோடு பாயிண்ட் எட்டு எட்டு அடித்தார்கள்